ఈరోజు కేంద్రంలో అవలంబిస్తున్న విధానం ఇరవై ఎనిమిది మంది కాశ్మీర్లో వాళ్ళు టూరిస్టులుగా వెళ్ళినప్పుడు వాళ్ళని ఉగ్రవాద రూపంలో వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీనికి బాధ్యత వహించాలి వారి కుటుంబాలకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున ఎక్సిక్యూషన్ ఇవ్వాలి అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇటువంటి జరగకుండా చూడాలని కేంద్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం పబ్లిక్ ఫోర్ జస్టిస్ తెలంగాణ స్టేట్ కోఆర్డినేటర్ షేక్ అబ్దుల్ రహమాన్ మరణకాండ చాలా దిగ్ధాంతం గురి చేస్తుంది ప్రతి ఒక్కరు ఎంతో ఆందోళన చెందుతున్నారు ప్రతిరోజు ఈ రాష్ట్రంలో చాలా అలజడులు వస్తా ఉన్నాయి చాలా ప్రతి తీవ్రవాది జనాల మీద లేని పని అన్ని కల్పితాలు చేసుకొని రాష్ట్ర ప్రజల్ని చిన్న భిన్నం చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే మోడీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం దించితేనే తప్ప ఈ రాష్ట్రానికి కేంద్రానికి శాంతి అనేది ఉండదు పైన ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని రెస్సొడుతూ మత ఉద్దేశాలు లేపుతూ ప్రతి ఒక్కరి మీద అలజడి సృష్టిస్తూ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తుంది ప్రతి తీవ్రవాదుల్ని ఎలా పోషిస్తుందో ఆర్ఎస్ ఎలా పోషిస్తుందో బీజేపీ వాళ్ళని గతెించే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మన రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వదిలిపెట్టారని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చినాం జేపీ చాలా చాలా తదురు బ్యాడ్ అలా ఇండియాకి ఎందుకంటే మోడీ గారు ఊరి టూరిస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు మన ఇండియాకి ఇక్కడ జనాలకి రక్షణ లేదు అయిన కొత్త పెళ్లి జంట హనీమూన్ కి వెళ్ళిన సందర్భంగా అక్కడ సాహు బతుకులు ఉన్నారు ఒకరు చచ్చిపోయారు దాదాపు ఇరవై ఎనిమిది బీజేపీ గవర్నమెంట్ పుట్టన పెట్టుకున్నది ఏంటంటే లాస్ట్ టైం కూడా పూల అటాక్ గారు దాదాపు మూడు వందల మంది ఆర్బీ జవాన్లకు ఇట్లానే చచ్చిపోయినారు వాళ్ళు ఇప్పుడు దాకా ఏం ఒక కూడా జరగలేదు ఎంక్వైరీ కూడా ఏం మోడీ గారు జస్ట్ టూరిస్ట్ మోడీ లెక్క ఉన్నారు దయచేసి ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయిన వాళ్ళు కూడా నష్టపరిహారంగా మంచి కుటుంబంకి పోర్టుపాటు గవర్నమెంట్ జాబ్ చేయాలని కోరుకుంటున్నా మరోసారిగా ఇలాంటి ఇలాంటి ప్రకటనలు జరగకుండా చూసుకోవాలని హెచ్చరిస్తున్నా థ్యాంక్ యూ ఈ రోజు భారతదేశం ఒక్కసారే ఉలిక్కుబడిన రోజు ఎందుకంటే భారత రక్షణ వ్యవస్థలో ఎంత లోపభూయిష్టంగా ఉందో ఈరోజు జరిగిన సంఘటనే రుజువు చేస్తుంది సైనికుల ముసుగులో వచ్చిన తీవ్రవాదులు భారతదేశ పౌరులను మట్టు పెట్టమంటే ఈ రక్షణ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజల రక్షణని గాలి వదిలేసి ఏ కాడికి కూడా మతం ముసుగులో రాజకీయాలు చేస్తూ మొత్తం గడుపుకుంటుంది కానీ అన్యం పుణ్యం పెరగని భారత పౌరులు ఈ మారణ కామడౌన్లో అసూలు వాసారు దానికి ముందుగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నగర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము తీవ్ర దిగ్బాంతి వ్యక్తం చేస్తూ వారికి మా పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం ఏదైనా సరే ఈ యొక్క ఘాతుకాన్ని పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మలా మతాలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది దీనిపైన సమగ్ర విచారణ జరిపించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం పైన ఉన్నది కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా ఈ యొక్క విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోము మా అగ్రనాయకత్వం కూడా ఈ యొక్క ఘాతుకాన్ని తీవ్రంగా నిరసిస్తుంది ఏదైనా ఇకనైనా ఇలాంటి మద్దతు రాజకీయాల్ని మానుకొని ప్రజల రక్షణ ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా మన రక్షణ వలయాన్ని పటిష్టపరచవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ ఘాతుకంలో టెర్రరిస్టుల ఘాతుకంలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నారు సంఘటన నిన్న జరిగింది జమ్మూ కాశ్మీర్లో మరి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వారు మరి ఆహ్లాద వాతావరణం చూడడానికి ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ ప్రోత్సహించి మన దేశం మీద మన దేశాన్ని చిన్నా భిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి అక్కడ టూరిస్టులని అతి దారుణంగా కాల్చి చంపడం చాలా బాధాకరం ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా ఈ రోజు కుటుంబ సభ్యుని కోల్పోయిన బాధలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళు మన సోదరులు వాళ్ళు ఎంతో మంది మరి వాళ్ళ కుటుంబాలతో పాటు పిల్లలతో పాటు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా సంతోషంగా ప్రాంతానికి వెళ్ళారు మరి వాళ్ళు రక్షణ లేకుండా పోయింది ఎందుకంటే ఈ ఈ సందర్భంగా ఒకటి మన భారతీయులంగా మనం ఒకటి ఆలోచించాలి ఉగ్రవాదానికి కులము మతము ప్రాంతము లేదు ఉగ్రవాదం ఎక్కడ ఉంటే కూడా అక్కడ అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ఉగ్రవాదం వల్ల మన దేశం ముందుకు అభివృద్ధి పోవడానికి కూడా ఆతంకం కలిగిస్తుంది కాబట్టి ఉగ్రవాదంలో ఏదైతే వాళ్ళు కోరుకొని ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసి మత లోహాలు తీసుకొచ్చానికి ప్రయత్నం చేశారో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు మీ ఆటలు సాగో మేమంతా కలిసి కట్టుగా ఉన్నాం విషయాన్ని మన భారతీయులందరం తెలియజేయాలనే ఉద్దేశంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ర్యాలీ తెలియజేసుకుంటూ మరి డాక్టర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి స్టాచ్యూ దగ్గర మరి కోవర్తుల ర్యాలీ ద్వారా మరి నిరసన తెలియజేసి ఆ కూడా ప్రగాఢమైన సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం కాశ్మీర్ లో జరిగిన ఏదైతే ఉగ్రవాదం జరిగిందో ఇరవై ఎనిమిది మందిని ఏదైతే పొట్టను పెట్టుకున్నారో దీనికి కేంద్ర గవర్నమెంట్ మోడీ గారిది దీనిది ఒక బాధ్యత ఎందుకంటే కేంద్రంలో సెంటర్లో మోడీ గారు బీజేపీ కేంద్రం ఉంటానా ఇవాళ ఇట్లాంటి సంఘర్షణ జరిగిందంటే ప్రజలు భయపడే ఏదైతే అన్ని కులాలు కూడా భయపడే సూచనలు ఉన్నాయి చేపట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది ఏదైతే అక్కడ జరిగిన దానికి వాళ్ళ కుటుంబాలకి సంతాపగా సానుభూతిగా ఖమ్మం టౌన్ల కార్పొరేటర్గా నేను సంతాపం తెలియజేసుకొని నాకు ఈ అవకాశం వచ్చినా మీ అందరికీ సెలవు తీసుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినా మీ అందరికీ సెలవు తీసుకుంటూ Porque está